హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to Tejasquare. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే సలాడ్ అండి. అది కూడా రాజ్మా ఇంకా శనగలతో చేసుకునేది. ఈ రాజ్మాని శనగల్ని నేను వన్ నైట్ ముందే నానబెట్టుకున్నాను. చేసుకునే ముందు అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్ క్యారెట్ తురుము, ఇంకా ఒక కప్ ఆనియన్స్, ఒక కప్ టమాటో, ఇంకా మామిడి తురుము ఒక కప్పు, కీర దోసకాయ ఒక కప్పుడు ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఇవే కాదండోయ్, బాగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా టేస్ట్కి సరిపడా చాట్, ఇంకా బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. ఇవే కాదండోయ్, మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా అండి? రాజ్మా శరీరంలో ఐరన్ లోపాన్ని తగ్గిస్తుందంట. ఇందులో కాల్షియం ఉండటం వల్ల ఎముకలను బలంగా చేస్తుందంటండి. ఇంకా ఒక గుప్పెడు దానిమ్మ మిత్తులు వేసుకుని బాగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంతేకాదండో, అసలైనది ఇది వేసుకుంటేనే రుచి బాగా ఉంటుంది. అదేంటో కాదండి, నిమ్మకాయ చెక్క. ఒక అర నిమ్మకాయ చెక్కని ఇలా రసం తీసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా సలాడ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఒక్కసారి ఇది టేస్ట్ చేసి చూడండి, అబ్బబ్బా ఎంత బాగుంది అంటారు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.